హాయ్ అండి, welcome to my channel and also welcome to festive season. So ఈరోజు వీడియోలో ఏంటంటే నాకు చాలా చాలా వచ్చేసాయి లైక్ రిక్వెస్ట్. సో ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి మా ఇన్లాస్ వస్తారు, నాకు ఇష్టం లేదు వాళ్ళు వస్తే మా ఇంటికి, and also unwanted guest. So ఇలాంటి వాళ్ళందరితో ఎలా డీల్ చేయాలి అనేది నేను ఈరోజు వీడియోలో చెప్తాను. సో ఒక క్లయింట్ ఏంటంటే ఒకళ్ళు కాల్ చేస్తుంటే వాళ్ళకి కాల్ చేసి రిలేటివ్స్, మేము ఈ ఇయర్ మీ ఇంటికి వచ్చేస్తున్నాము, మీ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాము అని. వీళ్ళు ఇన్లాస్ కాదు, బట్ I mean మరిదిలో పాలిలో కాదు, కానీ వీళ్ళ లైక్ రిలేటివ్స్ అన్నమాట, హస్బెండ్ సైడ్ రిలేటివ్స్. సో ఏం చేయాలి అంటే ఇలాంటి వాళ్ళకి మీరు ఈజీగా చెప్పొచ్చు దాట్ ఈ ఇయర్ మేము అంత ఎక్కువ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవట్లేదు, సో I'm so sorry అని చెప్పి ఎవరైనా వాళ్ళే కాల్ చేసి మేము మీ ఇంటికి వస్తాము అన్నప్పుడు మీరు లాగా చెప్పొచ్చు అనమాట that you know what, మేము సింపుల్గా పెట్టుకుంటున్నాము ఈ మాట. ఆర్ ఎల్స్ ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే మీకు పీరియడ్స్ వచ్చాయని కూడా చెప్పేయచ్చు. I mean that works every time. So periods వచ్చాయి అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఇలాంటిది ఉంటే that periods వస్తే ముట్టుకోకూడదు ఇది అదే ఉంటే మీరు సింపుల్గా పీరియడ్స్ వచ్చేసాయని చెప్పొచ్చు. సో అలా మీరు వాళ్ళని అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీకు ఏదో కాల్ వస్తుందని లేకపోతే హెడేక్ వస్తుందని అంటే ఆల్రెడీ ఇంటికి వచ్చేసింది రిలేటివ్స్తో అనమాట. సో అలా కూడా చేయొచ్చు. అంటే నాకు లైక్ కిచెన్లో ఏదో పని ఉంది అని చెప్పి మీరు ఎస్కేప్ అయిపోవచ్చు. లేదా సింపుల్గా ఏంటంటే కాల్ వస్తుంది, మీరు వర్కింగ్ ఉమెన్ అయితే నాకు ఆఫీస్ నుండి ఏదో కాల్ వస్తుంది, I'm so sorry అని చెప్పి అర్జెంట్ అని చెప్పి మీరు అలా ఎస్కేప్ అయిపోవచ్చు, కాల్ నిజంగా వచ్చినా రాకపోయినా. ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు మీ పీస్ని చూస్ చేసుకుంటే పీపుల్ ప్లీజింగ్తో కంపేర్ చేస్తే మీరు I mean నేను ఏదో రూడ్గా ఉన్నాను లేకపోతే నేను నా హస్బెండ్ సైడ్ ఆర్ మీ సైడ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని కాదు, జస్ట్ మీ పీస్ని మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు అని చెప్పి అనుకోండి. సో మీరు మెయిన్గా ఏంటంటే ఇలాంటి వాళ్ళతో కనుక గ్రూప్ చాట్స్లో అదే ఉంటే మీరు మీ పీస్ని ప్రొటెక్ట్ చేసుకోవడం బెటర్. అంటే ఏంటంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళతో మీరు ప్రైవేట్ చాట్స్ అయినా గ్రూప్ చాట్స్ అయినా నేను కంప్లీట్గా బ్లాక్ చేయమని చెప్పట్లేదు, కానీ జస్ట్ మీరు లేట్ రిప్లైస్ ఇవ్వడము లేకపోతే ఒక 2-3 డేస్కి రిప్లై అలా ఇస్తే ఏమవుతుంది, వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. అండ్ ఆల్సో మీరు వాళ్ళ నోటిఫికేషన్స్ని ఆఫ్ కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఫెస్టివల్స్ అంటే ఏంటంటే మీకు హ్యాపీనెస్ని తీసుకురావాలి, లైట్ అండ్ జాయ్ని తీసుకురావాలి మీ లైఫ్లో. అంతేగాని ఓ బాబో ఇప్పుడు పండుగలు వస్తే నేను పని చేయాలి ఎక్కువ, ఇంటికి చుట్టాలు వస్తారు వాళ్ళందరికీ వండి పెట్టాలి అనే సిచ్యువేషన్లో మిమ్మల్ని మీరు ఉంచుకోక. వన్ థింగ్ ఏంటంటే బౌండరీస్ని సెట్ చేయండి అండ్ గిల్టీగా మాత్రం దయచేసి ఫీల్ అవ్వద్దు. So yeah, happy festive season.